కొంతమంది కృపని లైసెన్స్ చేసుకొని పాపం చేసేవారు ఉన్నారు. గ్రేస్ని ఒక లైసెన్స్గా మార్చి పాపం చేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
O Lord my God,
The ungodly who don't fear God have a loose attitude towards sin.
when I'm in awesome wonder consider all the works thy hand hath made.
దేవుని యందు భయము భక్తి లేనటువంటి వారు పాపం పట్ల ఒక నిర్లక్ష్యమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. పాపాన్ని చాలా సులువుగా పర్వాలేదులే అన్నట్టుగా తీసుకుంటారు. And have turned the grace of God into a license for immorality, denying our Lord.
I see the stars, I hear the mighty thunder, thy power throughout the universe displayed.
వాళ్ళు ఏం చేస్తారంటే, దేవుని భయం లేదు కాబట్టి పాపం పట్ల చులకన స్వభావం లేకపోతే నిర్లక్ష్య స్వభావం కలిగి ఉండి రాజీ పడుతూ, కృప అనేది మనకు ఒక లైసెన్స్ అని వాళ్ళు పాపంలో జీవించడానికి దాన్ని ఆధారం చేసుకుంటారంట, దేవుణ్ణి తృణీకరిస్తూ.
Then sings my soul, my Savior God to thee.
They twist the message of God's grace into something that becomes a license to sin. దేవుని యొక్క కృపని పాపం చేసేదానికి లైసెన్స్గా మార్చేసుకొని పాపం చేస్తారని ఒక దైవజనుడు అంటా ఉన్నాడు.
How great thou art!